హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని నేనైతే అనుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయేది వినండి లాస్ట్ వరకు ఈ వీడియోని. రెండు రోజులు అయింది నేను కువైట్ న్యూస్ చెప్పలేదు. ఎవరైనా యూట్యూబ్ వీడియో చేసుకోవాలని ఉన్న వాళ్ళకి ఎలాంటి ఉంటే సరిపోతుంది అన్నట్టు నేను వీడియో అయితే రెండు అయితే అప్లోడ్ చేయడం జరిగింది నిన్న మొన్న. ఈరోజు అయితే కువైట్ గురించే చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, చిన్నపిల్లలు చూడకపోతే కనుక అనుకోవచ్చు కష్టం ఉండదా అని. ఖచ్చితంగా కష్టమే ఉంటుందండి. కష్టం అంటే ఏంది, భాష రాని కష్టం అంతే. చిన్నపిల్లలు మన ఇంట్లో ఎలా ఉడకాడిస్తారో సేమ్ అంతే ఉంటుంది. మనం ఆడికి వెళ్ళిన తర్వాత మన పిల్లల్లాగానే మనం ఒక అమ్మలాగానే బిడ్డలను అయితే చూడడం అయితే జరుగుతుంది. ఇది మటుకు దృష్టిలో పెట్టుకొని వెళ్ళాల్సిన వాళ్ళు ఖచ్చితంగా ఇది అయితే ఫాలో అయ్యాల్సి ఉంటుంది. ఫాలో అవ్వాలని అంటే ఇక్కడ నుండి ఏంలే, మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది కదా ఆడికి వెళ్ళిన తర్వాత. చిన్న బిడ్డ వీళ్ళలాగానే ఆడాని అనుకుంటే మటుకు తప్పే. చిన్న బిడ్డకి చాలా కేరింగ్లు ఉంటాయి ఆడ. మనం ఏం చేస్తామో, బిడ్డ ఏడుస్తా అంటే ఇంకొకరి దగ్గరికి ఇచ్చేసి కొంతసేపు మనం టిఫిన్ తినడము, లేదంటే మధ్యాహ్నం భోజనం తినడము, ఏదో సంథింగ్ ఉంటాయి. అలా ఆడ అలా కాదు. చిన్న బిడ్డ అయితే నీ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. అర్థమవుతుంది. హాస్పిటల్లో పుట్టడము నీ చేతికే ఇస్తారు, ఇది నీ బిడ్డ అని. కోయేటోళ్ళండి, నేను చెప్తూ ఉంటాను కదా ఇప్పుడు కూడా. కువైట్లో మామ డెలివరీ కాకతాలుగా నేను తీసుకుపోతుంది. ఆడ డెలివరీ అవ్వడము బిడ్డను తీసుకొచ్చి నీ చేతికైతే చూపించడం అయితే కన్ఫామ్గా చేస్తారు వాళ్ళు. ఇంక నువ్వే అమ్మవు కాబట్టి ఖచ్చితంగా కేరింగ్లు అయితే బ్రహ్మాండంగా గట్టిగానే ఉంటాయి. కష్టం అంటే ఏం కష్టం కాదండి, నీట్గా పెట్టుకోవాలి బిడ్డని, జాగ్రత్తగా చూసుకోవాలి, నీ హ్యాండ్ ఓవర్లోనే చూసుకోవాలి. ఇంకా మామ బాబా కానీ డ్యూటీకి వచ్చే కొందికి నువ్వు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయాలా. కింద వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళ బాబా ఉన్నాడు, వాళ్ళ పని మనిషి ఉండాదంటే కాదు, నీ హ్యాండ్ ఓవరే, నువ్వే చూసుకోవాలి. నీ పెన్నులు ఎన్ని ఉన్నా కానీ పనులు ఆపేసి చిన్న బిడ్డనైతే చూడాల్సి ఉంటుంది. ఆ చిన్న బిడ్డలు అంతే నీకు చెప్పేస్తారు అంతే, నువ్వే అమ్మ అని, నువ్వే అమ్మ అని చెప్పేస్తారు కాబట్టి ఖచ్చితంగా నువ్వే చూడాల్సి ఉంటుంది. బిడ్డకి రోజుకి నాలుగైదు సార్లు బట్టలు మార్చుకోవాలి, ఒళ్ళు తుడుచుకోవాలి. ఆ బిడ్డకి టైం టు టైం పాలు తాపడం కానీ ఎప్పుడు పడితే అప్పుడు తాపేది కూడా ఉండదు. రీజన్స్ అన్నీ వేరే ఉంటాయండి, రీజన్స్ అంతా వేరే ఉంటాయి కువైట్లో, ఇండియాలాగా అసలు అయితే కాదు. భాష నేర్చుకుంటే మీకు ఏమి ఇబ్బందిలా, మేడం అన్నీ నేర్పిస్తుంది, ప్రతి ఒక్కటి నేర్పిస్తుంది. టెన్షన్ అయితే అస్సలు పడద్దండి. వెళ్ళిన వాళ్ళు కావచ్చు, కొందరైతే అండి వాళ్ళకి తెలుగు ఉంటుంది, కాకపోతే నేర్చుకుందాంలే అని నెగ్లెక్ట్ చేస్తారు. అలా కాదు, ఎంతమంది ఉన్నా సరే వాళ్ళు ఏ మాట చెప్పినారు, ఇది ఏం మాట, ఈ వస్తువు ఏంటి అన్నదైతే కనుక ఖచ్చితంగా నేర్చుకోవాలి. మీ తెలుగుతో నేర్చుకునేదే అది, ఎవరైతే నేర్పించేది కాదు. వాళ్ళు పదిసార్లు చెప్తారో పదకొండోసారికి బా ఏం చెప్పి చెప్పినా నేర్చుకోదు, మళ్ళీ చెప్పాలన్నా అన్నట్టు ఉండకుండా మీరు నేర్చుకోండి.
నేనైతే కనుక కరెక్ట్గా రెండున్నర నెల మూడు నెలలకి కంప్లీట్గా నేర్చుకున్నానండి. నేను నేర్చుకునే వచ్చేస్తుంది మన ఇంగ్లీష్ లాగానే. అది కూడా ఇంగ్లీష్ రాని వాళ్ళు కూడా ఇంగ్లీష్ నేర్చుకుంటారు కువైట్కి వెళ్తే. అర్థమైంటుందని అనుకుంటున్నాను. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్ మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అన్నది చేసుకోవడం అయితే అసలు మిస్ అవ్వద్దండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్నది రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. Okay, bye friends.